హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలామంది మనకైతే కామెంట్ చేస్తుండ్రు ఏంటంటే మనకి ఎల్పిజి ఆటో బెస్ట్ ఉంటుందా అండ్ సిఎన్జి ఆటో బెస్ట్ ఉంటుందా, హైదరాబాద్ సిటీ పాసింగ్ అండ్ డిస్టిక్లో ఏదైనా తీసుకోవాలంటే Hyderabadలో మనం నడిపించాలంటే ఏ ఆటో ఉంటే బెస్ట్ ఉంటుందన్న కొంచెం చెప్పు అని చాలామంది అయితే కామెంట్ చేస్తుండ్రు నాకు. అండ్ ఇంతకుముందు అయితే నేను వీడియో చేసిన అది సిఎన్జి అండ్ ఎల్పిజి ఏది బెస్ట్ ఉంటుంది అనేది అయితే నేను దా దాంట్లో ఆ వీడియో ఏంటంటే మనకు దాంట్లో వాయిస్ సరిగా వినబడట్లేదు అన్న, నాకు కొత్త వీడియో అయితే చేసి పెట్టాను అయితే చెప్పిండ్రు చాలామంది. అండ్ నేను ఆ వీడియోలో ఏం చెప్పినా అంటే మనకు సిఎన్జి అండ్ ఎల్పిజి ఏది బెస్ట్ ఉంటుంది దాంట్లో అంటే మనకు సి ఎల్ ఎల్పిజి బండి అయితే బెస్ట్ ఉంటుంది. దీంట్లో కూడా ఎల్పిజి బెస్ట్ ఉంటుందని వాస్తవంగా చెప్తున్నాను నేను. ఎల్ సిఎన్జి ఎందుకు వేస్ట్ ఉంటుందో అది కూడా క్లారిటీగా అయితే చెప్తా, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మనకు సిఎన్జి తీసుకుంటే ఎట్లుంటుంది, ఎల్పిజి తీసుకుంటే ఎట్లుంటుంది అనేది అయితే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఏమన్నా ఇంకా ఆటో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఏదైతే కామెంట్ చేస్తారో ఏదైనా ప్రాబ్లం గురించి, ఆటో గురించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అండ్ మీకు కొత్తగా ఏమైనా తెలుసుకోవాలంటే నా ఛానల్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కింద నేను ఇంకో వీడియో తీయడానికైతే ప్రయత్నిస్తాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. అండ్ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మనం సిఎన్జి అండ్ ఎల్పిజి ఈ రెండిట్లో నేను ఎల్పిజి బండి ఎందుకు బెస్ట్ అంటున్నానంటే మనకి ఎల్పిజి బండి ఏంటంటే మనకు ఎల్పిజి ఎల్పిజి గ్యాస్ అనేది మనకు సిటీలో సిటీలో చాలా దొరుకుతుంది. అండ్ అలాగే ఏంటంటే దీంట్లో eighteen kgs twenty kgs maximum eighteen kgs కన్ఫామ్గా వస్తుంది మనకు గ్యాసు. అండ్ మనకు గ్యాస్ స్టేషన్లో తక్కువ ఉంది ఎల్పిజి మనకు, కానీ దీంట్లో ఏంటంటే ప్రాబ్లం అయితే కాదబ్బా సిటీలో నడిపించుకోవాలంటే మంచిగా ఉంటుంది ఎల్పిజి బండి. అండ్ సిఎన్జి బండి ఎందుకు వద్దు అంటున్నాను అంటే నేను సిఎన్జి బండికి ఏంటంటే నాలుగు కిలోల గ్యాస్ వస్తుంది, అందువల్లనైతే నేను వద్దంటున్నాను. నేను అలాగా అని ఆ వీడియోకి అయితే నేను చేసి అయితే పెట్టాను, సిఎన్జి గ్యాస్ ప్రాబ్లం కోసం తీసుకోవద్దు అని అని అయితే చెప్పినాను నేను. మనం మ్యాక్సిమం అయితే మనం బండి తీసుకున్నామంటే ప్రశాంతంగా నడిపించుకోవాలి అండ్ సిటీలోనే నడిపించాలి కాబట్టి అందుకోసమే తీసుకుంటాం కదా. దాంట్లో ఏం ఏం ప్రాబ్లం అవుతుంది అంటే మనం నాలుగు కేజీలు గ్యాస్ ఎన్ని ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాం మనం, ఒక టూ థౌజండ్ టూ రెండు వేల ఐదు వందలు రెండు వేలు చేయొచ్చు. మంచిగా మన గిరాకున్న రోజు ఏమవుతుంది అంటే మనకు ఆ రోజు గ్యాస్ పంప్ కాడ అయితే నిలబడాల్సి వస్తుంది. చాలా మీరు మ్యాక్సిమం చూసి ఉండొచ్చు గ్యాస్ పంప్ల కాడ. అట్లా బండి తీసుకొని అయితే చాలామంది ఇబ్బంది అయితే పడుతుండ్రు మనకు సిఎన్జి బండి తీసుకొని అయితే. అది మనకు తీసుకుంటుండ్రు ఒక వన్ మంత్ అట్లా నడిపించుకున్న తర్వాత కూడా ఇబ్బంది పడి అమ్ముకుందామంటే రేటు కూడా రావట్లేదు సిఎన్జి బండి ఉంటే.
నేను చెప్పేదైతే వాస్తవం అబ్బా, హండ్రెడ్ పర్సెంట్ సిఎన్జి బండి అసలు తీసుకోకండి. మీరు సిటీలో నడిపించుకోవాలి ప్రశాంతంగా అంటే ఎల్పిజి బండి తీసుకోండి. అండ్ చాలామంది విలేజ్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి డౌట్స్ ఏముంటుందంటే మనం ఈడికెళ్ళి ఊరికి పోవాలి కదా, అక్కడ దొరకదు మనకి ఎల్పిజి, అందుకోసమని తీసుకుందామంటే ఎప్పుడో మనం ఒకసారి ఊరికి వెళ్ళడానికి అదైతే ఆలోచించకండి. మీరు మనం ఎప్పటికీ నడిపించుకునే దిక్కు ప్రశాంతంగా ఉండాలి. మనం ఇక్కడికి వెళ్ళి ఊరికి వెళ్ళినామంటే ఊర్లో పెట్ పెట్టుకుంటాం కదా, తిప్పం కదా. ఇక్కడికి వెళ్ళి మనం తెలంగాణ స్టేట్లో ఎక్కడ ఏ ఊరికైనా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు బండి ఇది ఎల్పిజి. మనం ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ వెళ్ళి అక్కడ తిరగొద్దు, మ్యాక్సిమం తిరిగితే ఏంటంటే ఇప్పుడు పాత బండి ఉంది కాబట్టి నేను ఈ బండి నేను తాండ్రు తీసుకొని వెళ్తా. ఇక్కడికి వెళ్ళి వన్ టెన్ వన్ ట్వంటీ వస్తుంది మనకు అప్ అండ్ డౌన్. ఒక అక్కడ తిరుగుతా కూడా నేను totally three hundred kilometer up and down అయితే అవుతా నేను ఈజీగా అయితే పోయి వస్తాను నేను. మీకు కొంచెం లాంగ్ ఉంటే కూడా నడుస్తుంది. అండ్ ఇప్పుడు న్యూ మోడల్ బండ్లు వచ్చినాయి కదా, సి ఎల్పిజి బండ్లు, ఆ దాంట్లో మనము పెట్రోల్ వేసుకొని కూడా తిప్పుకోవచ్చు ఊరికి వెళ్తే. ఎప్పుడో మంత్లీ టూ మంత్స్కి ఒకసారి అట్లా అయితే వెళ్తాం కదా. మనం ఎక్కువ శాతం సంపాదించడానికి ఆలోచిస్తాం కదా, ఫ్రీడమ్గా అయితే ఉంటుందని చెప్తున్నా నేను. సిఎన్జి బండి తీసుకుంటే ఎట్లుంటుంది అంటే మీకు ఇప్పుడు తీసుకున్నాం మనం, ఇప్పుడు నేను ఇప్పుడు వెళ్ళిన వెళ్ళినాడు గ్యాస్ ఉంటుందో ఉండదో మన బండ్ల, మళ్ళీ గ్యాస్ పంప్ కాడ పోయి గ్యాస్ వేయించుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ గంట వెయిట్ చేయాలి. అండ్ మనకు ఇప్పుడు వేయించుకున్నామంటే ఒక రెండు వేల రెండు వందలు రెండు వేల ఐదు వందలు చేసినాం అనుకోండి, అయిన రోజు గట్టిగా అవుతుంది, కాని రోజు ఏం కాదు బిజినెస్, అది కూడా వాస్తవం. కానీ ఏంటంటే అయిన రోజు మనకు మూడ్ ఆఫ్ చేయకుండా ఉండాలంటే ఎల్పిజి బండి ఉండాలి మనకు. సిఎన్జి తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు తీసుకొని వెళ్ళినాం, ఇప్పుడు ఇప్పుడు జీరో ఉంది మనకు, రెడ్ కలర్ మీద ఉంది, ఇప్పుడు పోయి వేయించుకున్నాం మనం ఒక రెండు వేలు మంచిగా ఉంది బిజినెస్ ఈరోజు చేసుకుందాం అంటే ఇంకోసారి వేయించాల్సి వస్తుంది. నేను ఒక్కొక్కసారి నా వీడియోస్ చూడండి, చాలా వీడియోస్ నేను ఒక్కొక్క వీడియోలో నాలుగైదు వేలు కూడా కొట్టిన వీడియోస్ ఉన్నాయి. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నాకు నా బండికి ఒకసారి వేయించుకుంటేనే నా పొద్దంతా తిరగచ్చు. ఒక రోజు కూడా నడిపిస్తే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటే అయిపోదు. మ్యాక్సిమం నాలుగు వేల ఐదు వందలు అట్లా చేయొచ్చు ఈ బండిలో, ఈజీగా చేయొచ్చు. అండ్ వేయించుకునేది ఉంటే కూడా మనకు ఎల్పిజి పంపులలో ఎక్కువ బండ్లు అయితే ఉన్నాయి మనకు. మ్యాక్సిమం మనకు పంప్ ఎక్కడ ఉందో అక్కడ పోయి వేయించుకోవచ్చు, మనం రన్నింగ్లోనే వేయించుకోవచ్చు. ఒక రెండు మూడు బండ్లు ఉంటాయి, ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే చాలు ఎల్పిజి బండి ఉంటే. సిఎన్జి బండికి ఏంటంటే మనం మ్యాక్సిమం గంట గంటన్నర అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది అబ్బా. అండ్ చాలామంది ఏంటంటే ఆ వీడియోకు నేను ఇంతకుముందు ఎల్ ఎల్పిజి బండి తీసుకోవాలని వీడియో అయితే చేసిన నేను. ఆ వీడియోలో ఏంటంటే నా వాయిస్ మంచిగా రాలేదు, వేరే వేరే వీడియో చేసి పెట్టన్నా అని అన్నందుకు ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. అండ్ ఎల్పిజి బండి సిఎన్జి బండి అసలు తీసుకోకండి అబ్బా. హైదరాబాద్లో మీరు నడిపియాలి అని ఫిక్స్ అయ్యి వస్తుందంటే ఎల్పి సిఎన్జి బండి అసలు తీసుకోకండి, ఎల్పిజి తీసుకోండి.
ఇబ్బంది పడొద్దని నా ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నుండి అయితే చెప్తున్నాను. నా దగ్గర ఎల్పిజి బండి ఉంది. చాలామంది సిఎన్జి బండ్లు తీసుకొని ఇబ్బంది పడుతుండ్రని నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు యూస్ఫుల్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఊరు మా. ఇంకోటి ఏంటంటే కొంతమంది డిస్టిక్లలో ఇవ్వట్లేదన్న సిఎన్ ఎల్పిజి బండి అని అయితే కామెంట్ చేసిండ్రు నాకు. డిస్టిక్లలో ఏంటంటే అది సేల్ కావట్లేదు అని అయితే ఎల్పిజి బండ్లు లేవు అని అయితే చెప్తున్నాను. అలాగా మీకు ఏమైనా ప్రాబ్లం అయితే నా ఇన్స్టాగ్రామ్లో ఐడీలో ఫాలో అయ్యి నాకు కామెంట్ చేయండి. ఎల్పిజి బండి నాకు డిస్టిక్ పాసింగ్ కావాలి అంటే నేను ఇప్పిస్తాను. అండ్ మీకు అడ్రస్ కూడా చెప్తాను. ఖైరతాబాద్లో వెళ్ళండి, డిస్టిక్ పాసింగ్ అయినా మనకు సిటీ పాసింగ్ అయినా దొరుకుతాయి అక్కడ. ఖైరతాబాద్లో వెళ్ళండి. మీకు అంతా కూడా తెలియదంటే నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. చాలామంది మనకు మొన్న మా మా ఫ్రెండ్ అయితే వికారాబాద్ డిస్టిక్లో అయితే అడిగిండు సి ఎల్పిజి బండి కావాలంటే. ఎల్పిజి లేదన్నా నాకు మా దగ్గర సిఎన్జి ఉంది, అది రావాలంటే ఒక టెన్ ట్వెల్వ్ డేస్ టైం పడుతుంది, టెన్ ఫిఫ్టీన్ డేస్ అంటే ఆయన సడన్లీ మనకు సిఎన్జి బండి అయితే తీసుకుండు. తీసుకొని ఇప్పుడు ఇబ్బంది అయితే పడుతుండు ఆయన, చాలా ఇబ్బంది పడుతుండు. అరే ఎందుకైతే తీసుకున్నాను, నువ్వు చెప్పంగా కూడా వినలేదు, నేను తప్పు చేసిన అని అయితే అనుకుంటుండు ఆయన. మీకు అలాగా కావద్దని అయితే నేను చెప్తున్నాను. చాలామంది ఏంటంటే బండ్లు మనకు డిస్టిక్ పాసింగ్లా ఎల్పిజి లేదేమో అన్నట్ల ఫీలింగ్ల వాళ్ళు అయితే తెస్తుండ్రు మనకు. అట్లా ఏం లేదు బ్రదర్, మనం ఈజీగా అయితే తీసుకోవచ్చు. మీకు అట్లా ఏమన్నా ప్రాబ్లం అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీకు సిఎన్జి బండి ఎల్పిజి బండి కన్ఫామ్గా ఇప్పిస్తాను నేను. అడ్రస్ కూడా చెప్తున్నాను మీకు, ఖైరతాబాద్లో వెళ్ళండి. నాకు డిస్టిక్ పాసింగ్ ఎల్పిజి కావాలంటే మీది తెలంగాణ స్టేట్లో ఏ స్టేట్ అయినా కూడా ఏ ఏ డిస్టిక్ అయినా కూడా మీకు డిస్టిక్ పాసింగ్ బండి అయితే ఇస్తారు ఎల్పిజి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ కన్ఫామ్గా అయితే ఎల్పిజి బండి తీసుకోండి, సిఎన్జి అయితే అసలు తీసుకోకండి. సిఎన్జిని నేను చాలా విషయం చాలా క్లారిటీగా అయితే చెప్తున్నాను నేను, చాలా ఇబ్బంది పడతారు. And thank you so much, bye bye.